స్నేహితులందరికీ స్వాగతం, సుస్వాగతం తిరిగి కార్తిక్ ఐకాన్ యూట్యూబ్ ఛానల్లోకి. ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో ఏంటంటే మన ఛానల్లో ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. సో ప్రకృతి వల్ల మన ఫిజికల్ బాడీకి, స్పిరిచువల్ బాడీకి ఎలా డ్యామేజ్ జరుగుతుంది ప్రజెంట్ ఉన్న యూత్కి అని మీకు చెప్పడానికి మీ ముందుకైతే వచ్చేసాను. దానికన్నా ముందు మన పాత వీడియోలు ఎవరైతే చూడకుండా ఉన్నారో సో వెంటనే వెళ్ళి చూసేయండి. దానికి సంబంధించిన ప్లేలిస్ట్ లింక్ ఇక్కడ లేదా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా. సో ఆ వీడియోలు చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. సో మన ఐకాన్ వరల్డ్కి సంబంధించిన ముఖ్య ఉద్దేశం ఏంటి మీ అందరికీ తెలిసిందే, మరొకసారి చెప్తా. మీలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానంతో నింపేయడమే. సో అదే మన ముఖ్య ఉద్దేశం. సో అందులో భాగంగానే ఈరోజు ప్రకృతికి మనకి ఎలా డిస్టెన్స్ పెరిగింది, సో ఎలా డ్యామేజ్ జరుగుతుంది మన physical body, spiritual body, so explain చేద్దాం. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's start friends. ముందుగా మనం ఏ ఎగ్జాంపుల్ తీసుకున్నా సో ఫిజికల్ బాడీ గురించి జ్ఞానాన్ని బోధిస్తా, స్పిరిచువల్ బాడీ గురించి చెప్తా. సో అందులో భాగంగానే ఫస్ట్ మనం ఏదైనా అంటే ఏదైనా సిచ్యువేషన్ గురించి చెప్పాలంటే నేను ఫస్ట్ మన తాతలు, అమ్మమ్మలు, ముత్తాతల్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ప్రజెంట్ మనం ఏమేమి మిస్టేక్స్ చేస్తున్నాం, దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలని ఎగ్జాంపుల్గా చెప్తాను కదా. సో నేను ఎగ్జాంపుల్గా తీసుకునేది ఎవరిని అంటే మన రాజుల కాలంలో మన భారతదేశంలో మన భారత రాజులు పరిపాలించే అమ్మమ్మలు, తాతలు ఆ టైంలో ఋషులు మునులు వాళ్ళకి అందించారు కదా వాళ్ళ లైఫ్ స్టైల్లోనే. సో వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకొని మీకైతే చెప్తా. ఇప్పుడున్న తాత వాళ్ళకు కూడా తెలుసు. సో అందుకనే, ఎందుకంటే మనకి ఇప్పుడు లైబ్రరీలని నాశనం చేసేసిరు, గురుకులాలని లేకుండా చేసేసిరు, గురువులని చంపేసిరు. సో ఇలా చెప్పుకుంటూ పోతే మనల్ని మొత్తం నాలెడ్జ్ది, మనకు సంబంధించిన నాలెడ్జ్ని ప్రతిదీ డిస్ట్రాయ్ చేసి ఉన్న దాంట్లోనే కరవ కరవ రాసి సో మనకైతే అందించడం జరిగింది. కానీ మన డిఎన్ఏలో అది ఎప్పటికీ పోదు కదా. సో అందుకని ఇప్పుడు ఉన్న మన తాతలు ముత్తాతలకి వాళ్ళ దగ్గరనే ఉన్నది. నేను అందుకనే వాళ్ళని సైంటిస్టులతో పోల్చానన్నమాట. ఇప్పుడున్న ఆ సైంటిస్టుల కన్నా వీళ్ళు చెప్పేది వినండి నన్ను అడిగితే. వాళ్ళు చెప్పేది స్కిల్ బేస్డ్, వీళ్ళు చెప్పేది చెప్పాను కదా మన ఋషులు మునులు మన లైఫ్ స్టైల్లోనే ఇంక్లూడ్ చేసి పెట్టారు అని. సో ఆ సైన్స్ అనమాట. సో మనకి సంబంధించింది. సో మన భారతదేశ జ్ఞాన సంపద ఇంకా వాళ్ళల్లో ఉంది కాబట్టి సో వెంటనే వాళ్ళ దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ ఉంటే అంత ఇన్ఫర్మేషన్ నేర్చుకోండి. సో ఫస్ట్ వాళ్ళది ఎగ్జాంపుల్ తీసుకున్నా కాబట్టి, సో ఒకప్పుడు మన తాతలు, అమ్మమ్మలు, ముత్తాతలు ఏం చేసేవాళ్ళంటే ప్రతి దాన్ని గౌరవించేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు. పొద్దున్నే సూర్యుడిని మొక్కేవాళ్ళు, ఆ తర్వాత భూమాతని మొక్కేవాళ్ళు. ఏదైనా పని స్టార్ట్ చేయాలంటే దానికి సంబంధించింది ప్రతిదీ ఇప్పటికి కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కెమెరా ఉంది, కెమెరాని ఒకవేళ మన పాత వాళ్ళు ఈ కెమెరాని యూజ్ చేసి ఏం చేసేవాళ్ళు, దీనికి కూడా పూజించి స్టార్ట్ చేసేవాళ్ళు. సో అట్లా ప్రతిదీ స్పిరిచువల్గా స్ట్రాంగ్ ఉండడానికి ముఖ్య కారణం అదే అనమాట. ప్రతిదీ పాజిటివ్గా ప్రతిదాన్ని పూజించేవాళ్ళు ప్రేమతో. సో అందుకని వాళ్ళు ఫిజికల్గా అయినా స్పిరిచువల్గా అయినా స్ట్రాంగ్ ఉండడం జరిగింది. అండ్ చాలా వరకు ఒకప్పుడు వ్యవసాయమే ఉండేది ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఒక ఆవు ఉండేది. సో ప్రతి ఒక్కరికి జాగుండే అలా వ్యవసాయం చేసుకుంటుండే. అప్పుడు ప్రకృతి ఎక్కువ ఉంటుండే, జనాలు తక్కువ ఉంటుండే. సో వాళ్ళకి ఎటువంటి హానికరం జరగలేదు ప్రకృతి నుండి, అండ్ వాళ్ళ నుండి ప్రకృతికి కూడా ఎలాంటి హానికరం జరగలేదు. ఎందుకంటే వాళ్ళు ప్లాస్టిక్ యూజ్ చేయలే, మిషన్లు యూజ్ చేయలే. సో వాళ్ళకి ఎటువంటి హాని జరగలేదు. సింపుల్గా మన వాళ్ళ గురించి చెప్పాలంటే వాళ్ళు ప్రేమించారు, పూజించారు, గౌరవించారు, అండ్ నేచర్కు తగ్గట్టు పంటలు కూడా వేసేవాళ్ళు. సో ఇప్పటికి కూడా మన తాతలు ముత్తాతలు ఏదైనా పని స్టార్ట్ చేయాలంటే రోహిణి అదే రోహిణి భారతి ఏదో అంటారు వాళ్ళ లాంగ్వేజ్లో. ఈ మన ఇంగ్లీష్ క్యాలెండర్ వాడరు వాళ్ళు. సో వాళ్ళు వేరే దాని తగ్గట్టు పంటలు వేస్తారు ఇప్పటికి కూడా. మీరు కావాలంటే మీ తాతల అమ్మమ్మని అలా అంటే కనుక్కోండి, నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తా దానికి సంబంధించింది. ఎందుకంటే మన పోస్ట్లో కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు రోహిణి, భరణి, కార్తీ సో ఇలా మాట్లాడుకునే అన్ని ఒక ఫామ్లో ఉంటుంది. సో అది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు కూడా చదివి జ్ఞానాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించండి, మన జ్ఞానాన్ని, మన క్యాలెండర్ని. సో అలా ఉండేది. వాళ్ళు ప్రకృతిని నాశనం చేయలేరు, ప్రకృతి వాళ్ళని నాశనం చేయలేరు. ఇప్పుడు మన గురించి చెప్తా, చాలా జాగ్రత్తగా వినండి. ఇది మన తప్పు కాదు, మన నుంచి చేయబడుతున్న తప్పు, మనకి తెలియక మన అజ్ఞానంతో చేస్తున్న తప్పు. సో మన హిందూ ధర్మంలో ఏం నమ్ముతారు అని అంటే మన బాడీయే పంచభూతాలతో తయారు చేసిందని నమ్ముతారు. మన దాంట్లోనే ఫర్ ఎగ్జాంపుల్ మనం గాలి తీసుకుంటున్నాం, నీళ్ళు తాగుతున్నాం, మన లోపల ఆహారం కరగదీస్తుంది నిప్పు, జఠరాగ్ని, మన లోపల ఉండే జఠరాగ్ని అన్నాన్ని కరగదీస్తుంది. సో మన బాడీలోనే పంచభూతాలు ఉన్నాయని నమ్ముతారు. సో అలాంటి మనం ఈ గ్యాజెట్స్ వల్ల ఏసీ, ఇంకా రూమ్ నానకుంట, చలికాలం చలి పెట్టకుండా ఓ దొడ్డు దొడ్డు షటర్లు, అండ్ ప్రకృతికి దూరంగా ఒక క్యాబిన్లో కూర్చొని కంప్యూటర్ ముందు ఒత్తడం, ఇప్పుడు నేను ఒక ఎడిటింగ్ రూమ్లో ఇలా ఉండడం, సో మన చుట్టుపక్కల 10 గ్యాజెట్లు మన చుట్టుపక్కల ఉండడం వలన రెండు మ్యాగ్నెట్లు, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ప్రకృతి, ఇది మనం, సో ఇలా కలిసి ఉండేటి ఈ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఇలా దూరం అయిపోతున్నాం. సో ఎలా దూరం అవుతున్నాం? ఈ గ్యాజెట్స్ ఒక కారణం అయితే, దీంతో పాటు మనం చేస్తున్న తప్పు ఏంటంటే ప్లాస్టిక్ని అతిగా వాడడం. మనం ప్రకృతిని ప్రేమించడమే కాక ఈ సమాజం అంటే మంది పెరిగిరు కాబట్టి పాపులేషన్ కూడా పెరిగింది కాబట్టి ఏం జరుగుతుందంటే అడవులను కూడా నరికేసి ఇల్లులు కట్టుకోవడం స్టార్ట్ చేస్తున్నాం. సో అలా స్టార్ట్ చేసినప్పుడు మనం తిరిగి ఒక మొక్కని నరికినందుకు ఇంకా రెండు మొక్కలను నాటడం జరుగుతలేదు. నేను ఏం చెప్తున్నా అంటే ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పిల్లల కోసం సంపాదిస్తున్న పెద్దవాళ్ళు, మీరు ఒక చెట్టుని నరికితే ఇంకా రెండు చెట్లు నాటడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీ కొడుకులు మీరు సంపాదిస్తున్న ఆస్తిని వాళ్ళు ఎంజాయ్ చేయాలన్నా వాళ్ళకి ఆక్సిజన్ కావాలి. అది కావాలంటే చెట్ల ద్వారానే అవుతుంది. కాబట్టి ఒక్కటి నరికినా ఇంకా రెండుని నాటండి. లేదు మేము కావాలని ఎందుకు చేయాలి, ఇప్పుడున్న లైఫ్ని ఎంజాయ్ చేస్తాం, అప్పుడు ఓడో చూస్తాడు, మనకేం అవసరం లేదు అనే మూర్ఖత్వంతో ఆలోచిస్తే, ఈ మూర్ఖత్వంతో చనిపోతే ఈ భూమి మీదకి మళ్ళీ నువ్వే తిరిగి వస్తావు. నీ శరీరం ఒక్కటే చనిపోతుంది మిత్రమా, నీ లోపటుండే పరమాత్మ కాదు. మళ్ళీ రియలైజేషన్ కోసం మళ్ళీ కుక్క లెక్క నక్క లెక్క పుట్టి పుట్టి మళ్ళీ మానవ జన్మ తీసుకొని అప్పుడైనా రియలైజేషన్ కాకపోయినా అప్పుడు కూడా పుట్టేది నువ్వే, గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా? సో మన సనాతన ధర్మం నమ్మిన వాళ్ళు, సో శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిండు ఆల్రెడీ, ఒకవేళ చూడకుండా ఫస్ట్ భగవద్గీత చదవడానికి ప్రయత్నించండి, మీకే అర్థమవుతుంది. సో అప్పుడు కూడా పుట్టేది నువ్వే మిత్రమా, ఒకవేళ నీకు మోక్షం దొరకకపోతే. మన ఋషులు ముషులు అంటే మన ఋషులు మునులు మోక్షం కోసం అంత పిచ్చిగా ఎందుకు ప్రయత్నించారు? ఒక్కసారన్నా లాజిక్గా ఆలోచించినావా? మళ్ళీ ఈ భూమి మీద ఇదే పెద్ద నరకం భూమి మీద ఉండడం. సో అందుకనే మళ్ళీ పుట్టేది కూడా నువ్వే, అది గుర్తుపెట్టుకొని నీకు నువ్వే ఆక్సిజన్ లేదు అది నమ్మవు. మీ ఫ్యూచర్ జనరేషన్ ఉంటుంది అనుకో, నీకు మన్మళ్ళు మన్మరాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి మీ ఆస్తిని అన్నా కానీ నువ్వు అడవిలని నరికి దాని ఫ్లాట్లు వేసి కొండలని కరగదీసి వాటి మీద ఇల్లులు కట్టుకుంటే వాళ్ళు ఆక్సిజన్కి సిలిండర్ పెట్టుకొని తిరగాల్సి వస్తుంది. అర్థమైందా? సో అలాంటి పరిస్థితి తేవద్దు అని అంటే మీరు ఒక మొక్కని నరికిరంటే ఇంకా రెండు మొక్కలు నాటడానికి ప్రయత్నించండి. దాంతోపాటు ప్లాస్టిక్ని చాలా తక్కువగా యూజ్ చేయడానికి ప్రయత్నించండి. ప్రకృతిని ప్రేమించండి, గౌరవించండి. పొద్దున్నే సూర్య నమస్కారం చెయ్యండి, తర్వాత గంగామాతకి మొక్కండి, సో భూమాతకి మొక్కండి. అట్లా చేస్తూ ఉంటే మనం సోల్ఫుల్గా చాలా స్ట్రాంగ్గా మారుతాం ఫ్రెండ్స్. చెప్తున్నాం కదా, సోల్ఫుల్గా లోపటున్న పరమాత్మ చాలా సంతోషిస్తుంది, ఆత్మధైర్యం పెరుగుతుంది మీకు. అండ్ ఫిజికల్ బాడీ మంచిగా ఉండాలంటే ఒకటైతే మనం మార్చలేం, పాపులేషన్ ఎక్కువ ఉంది. సో పాపులేషన్ ఎక్కువడం వలన డెవలప్మెంట్ పేరు మీద ఇండస్ట్రీలు వస్తున్నాయి, ఇండస్ట్రీల పేరు మీద ఇండస్ట్రీలు ఉన్న కెమికల్ వాటర్ నదిలో కలిపి నదిలో నాశనం చేస్తారు. ఆ నదిలో నీళ్లు మళ్ళీ సోషల్ లెసన్ లెక్క మీకు ప్రతిదీ చెప్పాల్సిన అవసరం లేదు. దానివల్ల పంటలు ఖరాబ్ అవుతున్నాయి, పంటలు ఖరాబ్ అయిన పంటను మనం తింటున్నాం. దానికి తోడు మన రైతు సోదరులు, ఇప్పుడు రైతు సోదరుల గురించి చెప్పాలంటే వీళ్ళు రైతుల బిజినెస్ మ్యాగ్నెట్లా నాకైతే అర్థమే అవుతలేదు. ఒకప్పుడు మనోళ్ళు ఫార్మింగ్ అంటే ఎలా చేసేవాళ్ళు అంటే ప్రకృతికి అనుసానందంగా, అంటే ఇప్పుడు వానాకాలం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వానాకాలంలో కూడా మామిడికాయలు వస్తున్నాయి. సో ప్రకృతికి ఆపోజిట్గా పంటలు వేస్తారు. ఎట్లా? పెస్టిసైడ్స్ యూజ్ చేసి. సో మీరు మీ లాభం కోసం భూమాతని చాలా మందులు మాపులు వేసి నాశనం చేస్తారు. గుర్తుపెట్టుకోండి, దీనివల్ల మీకు మీ కర్మ తిరిగి మీ ఎంట పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ పంటలు జల్దీ జల్దీ వండాలని ఏవైతే మీరు ఇప్పుడు 15 రోజులు పండాల్సిన కొత్తిమీరని 10 రోజులు ఎలా పండిస్తున్నారో మీ లాభం కోసం, మీ ధన లాభం కోసం. సో మిమ్మల్ని మీరే మోసం చేసుడు కాకుండా మిమ్మల్ని నమ్మినందుకు మాలాంటి వాళ్ళని కూడా మీరు మోసం చేస్తున్నారు. పక్కా గుర్తుపెట్టుకోండి ఇది. సో ఇదైతే ఫ్యాక్ట్, మీరు అవునన్నా కాదన్నా నిజం. సో మీరు మీ మోసపోకండి, మమ్మల్ని మోసం చేయకండి. సో దానివల్ల మీకు ఎఫెక్టే. అండ్ మీరు భూమాతని ఈ మందులతో, ఫారెనోడు ఇచ్చిన మందులతోని వాటిని మొత్తం భూమాత అంటే భూలో అంటే ఏవైతే బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా ఉంటుందో, ఇప్పుడు పెరుగు తోడేస్తే దాంట్లో గుడ్ బ్యాక్టీరియా ఎలా ఉంటుందో మన బాడీకి, మన భూమి లోపల కూడా పంట పండించాలంటే మంచి బ్యాక్టీరియా ఉంటుంది. కావాలంటే మన తాతల్ని అమ్మమ్మల్ని కనుక్కోండి, ఒక పంట వేసిన తర్వాత ఎంత గ్యాప్ ఇస్తారు, ఆ తర్వాత ఎంత ఏ పంట వేస్తారు, ఒక పంట వేసినాక దాంట్లో మళ్ళీ ఇంకో పంట వేయొద్దు, అది వాళ్ళని అడిగితే మీకు తెలుస్తుంది, ఒకసారి కనుక్కోండి. కానీ మనం ఏం చేస్తాం, మందులు ఉన్నాయి కదా గడ్డి మందు కొట్టి పాడేద్దాం. దానివల్ల ఏం జరుగుతుంది అంటే గడ్డి ఒకటే చనిపోవుడు కాదు, లోపట ఉండే ఏవైతే భూమాత ఉండే మంచి జీవాలు ఉంటాయి కదా, పోషక విలువలతో ఉండే జీవాలు చనిపోతాయి. సో అవి చనిపోతే నీకు నీ పంట ఎట్లా పండుతుంది చెప్పు? నువ్వు పండిస్తుంది కేవలం కెమికల్ బేస్డ్ పంటలే. ఆ కెమికల్ బేస్డ్ పంటల్నే నీ కొడుకుకు పెడుతున్నావు, నాకు అందిస్తున్నావు. సో దీనివల్ల రెండు నష్టాలు జరుగుతున్నాయి మన ఫిజికల్ బాడీకి, స్పిరిచువల్ బాడీకి. ఒకటి లాభం చేయడం, సెకండరీ నష్టం అయితే జరుగుతుంది అటు నేచర్కి, ఇటు నీకు ప్లస్ మాకు. సో పంటలు వేసేటప్పుడు కూడా న్యాచురల్గా పండించడానికి ప్రయత్నించండి. న్యాచురల్గా అంటే ఏంటంటే ఆ పంట ఇప్పుడు కొత్తిమీర వేస్తే 10 రోజులు 15 రోజుల సమయం తర్వాత పండుతుంది. కానీ ఇప్పుడు 10 రోజుల లోపలనే వస్తుంది అని అంటే సో నువ్వు ఎంత కెమికల్ వాడుంటావు. సో ఆ కెమికల్ వాడకుండా పెంచు, టైం ఇయ్యి దానికి. ఒక పంట వేసినాక ఇంకే పంట వేయొద్దు అనే జ్ఞానాన్ని తెలుసుకో మీ అమ్మమ్మల నుండి, తాతల నుండి. వాళ్ళు చెప్పింది విను, ఈ సైన్స్ వాళ్ళు చెప్పింది కాదు, మీ తాతల అమ్మమ్మలు చెప్పింది విను, అప్పుడు అది న్యాచురల్గా ఉంటుంది. మనోళ్ళు ఎరువులు వేసేవాళ్ళు, అంటే లోపటున్న అంటే ఏవైతే మంచి జీవాలు ఉంటాయో, భూమి లోపట ఉండే సారవంతమైన జీవాలు ఉంటాయో వాటికి బలంగా ఎరువులు వేసేవాళ్ళు. ఆ ఎరువులను తిని భూమాత మంచి పంటకి సంబంధించిన ఏవైతే పంటలు పండించే పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులతోనే మనకు పంటలు పండేవి. కానీ ఇప్పుడు ఆ పురుగులే ఉండట్లేదు. ఎందుకు? ఈ గడ్డి మందు, లేదంటే ఇంకా వేరే వేరే జల్దీ రావాలని దానికో మందు, మన మనుషులకు కదా గోళీలు ఉన్నట్టు, సో వాటికి కూడా అన్ని గోళీలు ఇచ్చి పెంచుతారు అనమాట. గోళీల పంటనే అది నన్ను అడిగితే. సో అదొకటి మైండ్లో పెట్టుకోండి రైతులు. నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, దీనివల్ల మీకు హెల్ప్ అయితలేదు, మాకు హెల్ప్ అయితలేదు, నేచర్కి హెల్ప్ అయితలేదు. నేచర్ నుంచి దేన్నైనా ఈజీగా తీసుకోవచ్చు, కానీ నేచర్ని ఈజీగా తీసుకోవద్దు. నువ్వు నేచర్కి ఏమి ఇస్తావో అది తిరిగిస్తుంది. నువ్వు మంచి చేసినావు అనుకో, ఒక మొక్క పెట్టి దాన్ని నీళ్ళు పోసినావు అనుకో, నీకు పండ్లు ఇస్తుంది. అదే నువ్వు ఒక మొక్క పెట్టకుండా ఆల్రెడీ పంటలు అంటే ఏమంటారు పండిస్తున్న మొక్కని నరికినావు అనుకో, నీకు కూడా దాని తగ్గట్టు ఎన్నో ఒక దగ్గర కర్మ వెంటాడుతుంది. గుర్తుపెట్టుకొని వేస్తామా, ఇది గుర్తుపెట్టుకో, ఇది వాళ్ళకే కాదు ప్రతి ఒక్కరికి చెప్తున్నా. సో మనకి కనిపించే దేవుడు అయితే ఇప్పుడు పంచభూతాలే కదా. సో మీరు కొంతమంది దేవుళ్ళని కూడా నమ్మరు, సో వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు ఏది నమ్మకున్నా ప్రకృతి అయితే నమ్ముతారు కదా, అది ఉంటేనే మనం ఉంటేనే అనే ఒక ఫ్యాక్ట్ సైన్స్ పరంగా కూడా ప్రూఫ్ అయింది కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా నమ్మకం లేదంటే ఒకసారి గాలి తీసుకోకుండా ఊపిరి ఆపేసేయండి, మీకే తెలుస్తుంది గాలి విలువ ఏంటో. సో ఆ గాలి ఉండాలి, ఆక్సిజన్ మంచిగా ఉండాలి అంటే ఈ చెట్లని మన స్వార్థం కోసం నరకుడు కాకుండా, ఏమనంటే పాపులేషన్ పేరు మీద, డెవలప్మెంట్ పేరు మీద నేచర్ని తయారు అంటే నాశనం చేసుడు తప్ప, అరే ఇంత టెక్నాలజీ పెరుగుతుంది ఏమన్నా లాభం వస్తుందారా అంటే ఏమీ లేదు. మనం ప్రకృతి నుంచి దూరం అవ్వడు తప్ప. ఇప్పుడు చూడు, నేను ఇప్పుడున్నా, ఇప్పుడు ఏముంది, ఇక్కడ ఒక లైట్ ఉంది, అన్యాచురల్, సూర్యుడు లైట్ కాదు. అండ్ ఇప్పుడు నేను బయట వాన పడుతుంది, ఇప్పుడు నా మీద పడతలేదు, అది ఇప్పుడు నాకు పోయి వాన నానాలు ఉంది కానీ సాధ్యం కాదు, ఏమనంటే జ్వరం వస్తుంది అంటారు మనోళ్ళు. సో అట్లా ఇంత మనం ప్రకృతికి దూరంగా అవుతున్నాం. సాఫ్ట్వేర్ల గురించి మీకు చెప్పక్కర్లేదు, ఏసీ గాలి, సో దానివల్ల వాళ్ళకి ఎఫెక్ట్ జరుగుతుంది. ప్రకృతికి దూరం, ఇలా ప్రకృతి మనం ఇలా కలిసి ఉండాల్సిన వాళ్ళం. సో ఈ గ్యాజెట్స్ రావడం వలన ఇంత దూరం అయిపోయినాం. ఇప్పుడు వంటింట్లోనేమో అన్ని మిషన్లే. ఇప్పుడు రోల్ లేని టైం, ఇప్పుడు మిక్సీ లేని టైంలో మన వాళ్ళు దేనితో చేసేవాళ్ళు? రోకల్ బండ, అదే రోల్ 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 అనేవాళ్ళు. అది ఒక రాయితో తయారు చేసింది, అంటే ప్రకృతితో తయారు చేసింది. ఆ కట్టె ఏదైతే దంచేది ఉంటుందో కట్టె అది ప్రకృతితో తయారు చేసింది. సో ఇక్కడ ప్రకృతికి మనకు కనెక్టివిటీ ఉంది కదా మన వంటశాలలోనే. సో మన పూర్వీకులు అట్లా ప్రతి పనిలోనూ నేచర్తో కనెక్టివిటీ ఉంటూ ఉన్నారు. మనం వాళ్ళతో కనెక్టివిటీ ఉన్నాం. ఇప్పుడు నేను ఈ కెమెరాతో ఉన్నట్టు, మీరు మీ ల్యాప్టాప్తో ఉన్నట్టు, సో మనందరం ఈ ఫోన్తో కనెక్టివిటీ ఉన్నట్టు, సో వీటికి ఎక్కువ ఉన్నాం. అంటే మీ కొడుకు కూడా చెట్టును చూడాలంటే బయటికి పోయి చూడడు, ఇళ్ళనే చూస్తుండు, ఇళ్ళనే చూసి ఆనందిస్తుండు. ఇప్పుడు చిన్నపిల్లలది కూడా చూడండి, మెకానిజం అయింది. ఒకప్పుడు మన గురుకులాలు ఎలా ఉండేవి? చెట్టు కింద, ఎటువంటి కన్స్ట్రక్షన్స్ లేకుండా చెట్ల కింద ఉండేవి. ఎందుకు అది? దాని వెనకాల సైన్స్ ఏంటో ఆలోచించారు ఒక్కరన్నా? అంత మనోళ్ళు ఒకప్పుడు దాన్ని ఏమంటారు, వజ్రాలతో గోటీలు ఆడుకునే కాలంలో వాళ్ళ చెట్ల కింద ఎందుకు ఉండాల్సి వచ్చింది? ఒక్కసారన్నా లాజిక్తో ఆలోచించిరా? ప్రకృతితో మమేకం అయితానికి ఇప్పటికీ రైతుని మీరు ఆదర్శంగా తీసుకోవచ్చు. ఆయన ఎండకి ఎండుతాడు, వానకు నానుతాడు, చలికి భరిస్తూ ఉంటాడు, అతనికి ఏ రోగం రాదు. కానీ సాఫ్ట్వేర్ పనిచేసి ఏసీలో ఉండి ల్యాప్టాప్ ముందు ఒత్తిడానికి ఎందుకు వస్తుంది? వాడు ప్రకృతికి దూరంగా ఒక అద్దాల మేడల్లో ఒక మిషన్ గాలి తయారు చేస్తే దాన్ని పీల్చుకుంటూ ప్రకృతికి ఒక జైలు లాంటి ప్రదేశంలో ఉంటుండు. అందుకనే అతన్ని జల్దీ వీక్ అవుతుండు. అతను పోయే నేను వీళ్ళు వీక్ అవుతానికి నాకు ఎటువంటి డౌట్ లేదు. నేను సంతోషంగా ప్రకృతితో ఎంజాయ్ చేస్తున్నా, నేను నేచర్ని ఎఫెక్ట్ చేస్తలేను, ఓకే. కానీ మీరు నష్టపోతారు కదా, మీ వల్ల ఫ్యూచర్ జనరేషన్, వచ్చే జనరేషన్ కూడా ఎలా స్ట్రాంగ్ ఉంటుంది చెప్పండి? మీరే స్ట్రాంగ్ లేని ఫర్టిలిటీ రేట్స్ ఎలా స్ట్రాంగ్ ఉంటాయి? మనోళ్ళు ఏది చేసినా జ్ఞానంతోనే చేస్తారు. ఇప్పుడు ఫోన్ని తయారు చేయలేరు, అంత జ్ఞానం ఉన్న వాళ్ళు ఈ ఫోన్ని ఎందుకు సృష్టించలేరు? వాళ్ళకి తెలుసు ఫోన్ తయారు చేస్తే మనిషి ఎలా ఖరాబ్ అవుతాడు. ఒక మనిషికి ఎంత జ్ఞానం కావాలి బతకనీకి, అది మాత్రమే నేర్పించేవాళ్ళు. ప్రతిదీ మళ్ళీ నేచర్తో కనెక్టివిటీ ఉన్నాక మీరు ఎగ్జాంపుల్ చూడండి, గురుకులాలు ఎట్లుండేవి, చెట్టు కింద గురుకులాలు ఎందుకు అవి? ప్రకృతితో కలిసి ఉన్నాకే. కానీ ఇప్పుడు నైస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, గ్రౌండ్ ఉండదు, ప్లే గ్రౌండ్ ఉండకుండా మీరు అలానే చేస్తారు. ఎందుకంటే 1 1 2 2 అని ఉంటే చాలు, ప్రకృతికి దూరంగా ఉంటే చాలు. ఇక బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ అని చెప్పి వాళ్ళు బయటికి వెళ్ళకుండా అదొక జైలు, జైల్లో ఖైదీలకి వాళ్ళకి పెద్ద డిఫరెన్స్ ఉండదు. ఫుడ్ వల్ల మంచిగా పెట్టరు, ఎందుకంటే అంతమందికి ఇంట్లో ఉండే నలుగురికి మనం వండాలంటేనే కింద మీద పడుతున్నాం. అలా కొంతమంది ఉంటారు. సో వాళ్ళందరికీ స్వచ్ఛమైన భోజనం వండుతారని నువ్వు ఎట్లా అనుకుంటున్నావు మిత్రమా, నువ్వే చెప్పు. సో అందుకనే తిరిగి మన కల్చర్ ముందుకు తీసుకురావాలి. మన జనరేషన్స్ ఈ టెక్నాలజీ వాడే మనం మన ముత్తాతలు తాతలు ఎలాగైతే జీవించారో అలా జీవించడానికి ప్రయత్నిద్దాం. దానికి సంబంధించే మీకు టిప్పు కూడా ఇస్తాను కాబట్టి. సో మనం ఏం చేద్దామంటే మనం ప్లాస్టిక్ని చాలా తక్కువగా వాడదాం. మన ప్లాస్టిక్ వీడియో చూస్తే అది ఎంత ఎఫెక్ట్ చేస్తుందో భూమాతకు మీకు తెలుస్తుంది. దానికి సంబంధించిన వీడియో లింక్ ఇక్కడ లేదా డిస్క్రిప్షన్లో ఇస్తా. సో ప్లాస్టిక్ది చూడండి, సో అది ఎంత ఎఫెక్ట్, ప్లాస్టిక్ని తక్కువ వాడండి. మీ డైలీ లైఫ్లో ఒక అర్ధ గంటనన్నా గంటనన్నా ఏడుకోపోకండి. మళ్ళీ పార్కులు ఎంట పోయి పార్కులను ఖరాబ్ చేయకండి. మీ బిల్డింగ్ మీదకి పోయి కూర్చోండి ప్రశాంతంగా, గ్యాడ్జెట్స్ అన్ని దూరం పెట్టి. మళ్ళీ నేను పోయి కూర్చోమంటే ఏం చేస్తారు తెలుసా, ఇదే ఫోన్ని తీసుకొని దీంట్లో ఒక సాంగ్ పెట్టి మళ్ళీ ఆడ పోయి కూర్చుంటారు. దానివల్ల ఇక పక్కింటి డిస్టర్బ్ కానీ ఏం లాభం లేదు, ప్రకృతికి డిస్టర్బ్. మీరు ఏం చేయాలి అని అంటే బ్రహ్మముహూర్తంలో లేచినా సరే, లేదంటే మీ డైలీలో బ్రహ్మముహూర్తంలో లేచి కూర్చుంటే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. దాన్నే యోగా లెక్క చేసుకోవచ్చు. మీరు నైట్ జల్దీ వండుకొని అట్లన్నా ట్రై చేయండి. బ్రహ్మముహూర్తంలో లేచి ఒక 1 hour half an hour ప్రకృతితో మమేకంగా అండి. ఈ ఫోన్స్కి గ్యాజెట్స్కి దూరంగా ఉండాలంటే పొద్దున్నే బెస్ట్ ఆప్షన్ నన్ను అడిగితే, నాకు తెలిసింది అయితే. ఎందుకంటే నైట్ అయినా డిస్టర్బ్ అవుతుంది, ఏదో ఒక మెసేజ్ వస్తుంది, ఏదో ఒక ఫోన్ కాల్ వస్తుంది. సో నైట్ డిస్టర్బెన్స్ జరుగుతుంది, మనకు ఫ్రీ టైమే నైట్ ఉంటుంది కాబట్టి. సో మనం దీనికి ఎక్కువ కేటాయిస్తాం టైం, దీనికి కూడా కేటాయించాలి కాబట్టి ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టు మాట్లాడాలంటే. సో మ్యాక్సిమం పొద్దున ఉండడానికి ప్రయత్నించండి. మళ్ళీ మీరు దీన్ని కూడా పోయి ఒక జిమ్లో, ఏసీ ఉన్న జిమ్లో సాంగ్స్ పెట్టుకొని ఇట్లా ఇట్లా లేపుడు కాకుండా మన సనాతన ధర్మం తగ్గట్టు యోగా, మెడిటేషన్ లాంటివి నేర్చుకొని బిల్డింగ్ మీద పోయి ఏ నాకు గవన్న వద్దబ్బా, గవన్న ఓడి చేస్తాడు, నా కాళ్ళు నొప్పి కీళ్ళ నొప్పి అన్న వాళ్ళు కూడా ఏం లేదు, పొద్దున్న లేచి బిల్డింగ్ మీద పోయి కూర్చోండి అంతే. మీరు చేయాల్సింది ఏం లేదు. ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్ మిమ్మల్ని మీరు ప్రకృతితోని కనెక్టివిటీ పెంచుకోండి. పోయి మంచి గాలిని పీల్చుకోండి. ఎందుకంటే పొద్దున్న దాకా మనం ఎంత గాలిని తీసుకుంటామో తీసుకోమో తెలియదు, కానీ పని మీద పడి ఆక్సిజన్ కూడా ఈ మధ్య తక్కువ తీసుకుంటున్నామంట. సో దానివల్ల కూడా అనారోగ్యాలు వస్తున్నాయి. సో ఆక్సిజన్ అన్న పెంచుకోండి. పోయి ఏం లేదు, జస్ట్ సైలెంట్గా పోయి అన్ని గ్యాజెట్స్లు దూరం పెట్టి, ఇంకా మీకు టైం ఉంటే 7 రోజులలో ఒక రోజు సండే హాలిడే వస్తే ఆ రోజు గ్యాజెట్లను మొత్తం మూలకు నొక్కేసి అసలు మీ దగ్గర ఒక్క గ్యాజెట్ ఉండనియకండి. పోయి సప్పుడు ఎక్కిట్లో కూర్చోండి ప్రశాంతంగా. నిద్రపోయినా సరే ఆ నేచర్తో కనెక్టివిటీ ఉండండి ఒక రోజు మీకు వీలైతే, మీ వర్క్ పరంగా. లేదు వీలైతే లేదు అన్నప్పుడు ఒక 1 అవర్ డేలో ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఉంటే ఏమవుతుంది అని అంటే ప్రకృతికి మనం దగ్గరగా అవుతాం, మంచి గాలిని పీల్చుకుంటాం, మంచి ఎండని, మంచి. అండ్ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనకి ఒక నాలెడ్జ్ వచ్చినాక మన పెద్దోళ్ళు, ఇప్పుడు కూడా మనం చిన్న ఉన్నప్పుడు ఏమో వానలు నానాలని ఉండే, ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యి వానలు నాలుదామంటే జ్వరం వస్తుందో చలి పెడుతుందో అని చెప్పి ఏవేవో కారణాల వల్ల వానకు దూరం అయిపోతున్నాం. కానీ చిన్న ఉన్నప్పుడు ఇవన్నీ ఏమి తెలియనప్పుడు గుర్తు తెచ్చుకో మిత్రమా, నువ్వు ఎట్లా వానల్లో నాన్నో ఇవన్నీ అసలు నాకు అప్పుడు గుర్తే లేవు. జ్వరం వస్తుంది, చలి పెడుతుంది అనేది ఏది గుర్తు లేకుండా నిమ్మలంగా పోయి ఫోన్ తడుస్తుంది, సో ఇలాంటి టెన్షన్స్ ఏమి లేకుండా మంచిగా వానలు పోయి నాన్ను. మా అంటే ఒకరోజు జ్వరం వస్తుంది, సెకండ్ డే నాని చూడు రాదు, ఫస్ట్ డే ఒక్కరోజే ఇమ్యూనిటీ పవర్ ఇంక్రీజ్ అయ్యి వస్తుంది. సో నేను కూడా మీకు ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు వానాకాలం కాబట్టి ప్రస్తుతం ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేస్తున్న టైంకి, సో వానలో మంచిగా వెళ్ళి నాని డ్యాన్స్ చేయండి.
తల్లిదండ్రులకు మీకే చెప్తున్నా, మీ పిల్లల్ని తీసుకొని మళ్ళీ ఏడుకోకండి, మీ మేడ మీదకే పోయి మంచిగా వానలు నానుతూ ఎంజాయ్ చేయండి. మీకు ఫెసిలిటీ ఉంటే పార్క్లో పోయి కూడా ప్రతి ఒక్కరు సాంగ్స్ పెట్టుకొని మరీ డ్యాన్స్ చేయండి వానలో. అప్పుడు చూడండి ఆనందం, కొన్ని కోట్లు సంపాదించిన ఆనందం కూడా సెట్ కాదు దాని కింద. ప్రకృతితోని ఒక నెమలి నాట్యం చేస్తున్నట్టు నాట్యం చేస్తూ ఎంజాయ్ చేసిర్రు అనుకో వానలో, దానికి వచ్చిన కిక్కు కొన్ని కోట్లు ఇచ్చినా మీకు రాదు. నేను గ్యారంటీ ఇస్తా, కావాలంటే ఒకసారి ప్రయత్నించండి. ఇప్పటి వరకు కూడా వానలో నానవాళ్ళు గొడుగు, రెయిన్ కోట్ ఇలాంటివి తీసుకునే వాళ్ళు ఒకప్పుడు మన తాతలు ముత్తాతలు ఇవన్నీ వాడలేరు. వాళ్ళు వానలు వస్తే వానలు నానిరు, ఎండకి ఎండిర్రు, చలికి భరించిర్రు చలిని. మనం జర్ర ఏదన్నా వస్తే ఓ కప్పేసుకుంటాం అన్నీ, ఇక మనకే దొరికినాయి, మనమే మొత్తం బుర్రున్న వాళ్ళమని. వాళ్ళకి తెలియలేదా? వాళ్ళ తెలియదా? వానలు నానాలి కాబట్టి, ప్రకృతితో మమేకమై ఉండాలి కాబట్టి వాళ్ళ దాంట్లో ఇంక్లూడ్ చేయలేరు కదా మనది. మన ఋషులు మునులు మనకి ఏదైనా ఇంట్రడ్యూస్ చేయలేదు అని అంటే ఒకటే గుర్తు పెట్టుకోండి, అది ప్రకృతికి మనకి హానికరమైంది కాబట్టే మనకి ఇంట్రడ్యూస్ చేయలేదు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ ఫోన్. ఇది ఎంత మంచి చేస్తుందో అంత చెడు చేస్తుంది కాబట్టి మనకి దీన్ని అందించలేదు. మనకు కేవలం వ్యవసాయం ఎట్లా చేసుకోవాలి, వంటలు అంటే ఎట్లా వండుకోవాలి, ఏ టైంలో ఏ వ్యవసాయం చేయాలి, అండ్ పనిముట్లను ఎలా గౌరవించాలి, ఇలా చెప్పుకుని పోతే ప్రతిదీ సోల్ఫుల్గా ఫిజికల్ ఎలా స్ట్రాంగ్ ఉండాలో నేర్పించారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ పేరుతోని గ్యాజెట్లు తెచ్చుకొని లాస్ అయ్యి గోళీలు మింగుకుంటా చూస్తుంటున్నాం. సో ఇవన్నింటిని దూరం పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ మీ లైఫ్లో కేటాయించండి మీకు మీరు, మీతో పాటు మీరు ఈ గ్యాజెట్స్ నుంచి దూరంగా. ఒకప్పుడు వాళ్ళకి ప్రకృతి ఎంత అవసరమో అవసరం లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడున్న జనరేషన్ మాత్రం ప్రకృతి చాలా అవసరం. ఈ డిస్ట్రాక్షన్ గ్యాజెట్స్ వల్ల చాలా అంటే చాలా అవసరం మనకి ప్రకృతి. అండ్ నెక్స్ట్ జనరేషన్కి ఆక్సిజన్ కావాలన్నా కూడా ప్రకృతి చాలా అవసరం కాబట్టి జనాలు పెరుగుతురని అడవులని కొండలని నాశనం చేసి ఫ్లాట్లను తయారు చేసి సో వాటిని నాశనం చేయకండి. సో ప్రకృతితోని టైం పాస్ కూడా ఆడుకురా అంటే రిటర్న్ టైం పాస్ నీతో కూడా ఆడుకుంటుంది అది. సో ప్రకృతి ఏది ఉంచుకోదు, తిరిగి ఇచ్చేస్తుంది అనమాట. అది ప్రేమనైనా పగనైనా. సో ప్రకృతితో ప్రేమగా ఉంటారో పగతో ఉంటారో మీ ఇష్టం. సో మన సనాతన ధర్మంలో ప్రతిదాన్ని గౌరవించమని చెప్తారు కాబట్టి పొద్దున్న లేవంగానే భూమాతకి, ఆ తర్వాత సూర్యుడు వచ్చినాక సూర్యునికి, ఆ తర్వాత నీళ్లు తాగుతుంటే అది గంగామాతకి, స్నానం చేస్తుంటే గంగామాతకి, ప్రతిదానికి కృతజ్ఞతలు చెప్తూ, తినేటప్పుడు అన్నానికి ప్రతిదీ కృతజ్ఞతలు చెప్తూ చెప్తారు కాబట్టి, ఒకప్పుడు గురుకులాలు ఉన్నాయి కాబట్టి ఎవరో ఒకరు చెప్తుండే, గురుకులాల్లో శిక్షణ ఇస్తుండే. అవి లేకనే ఇప్పుడు మనం ఇవన్నీ తిరిగి నేర్చుకోవాల్సి వస్తుంది. సో మీరు కూడా గ్రహించండి, ప్రకృతితో ఒక అర్ధ గంట లేదంటే గంట, హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక రోజు మొత్తం స్పెండ్ చేయండి. ప్రకృతికి మాత్రం దూరంగా వెళ్ళకండి. ఎండొస్తే ఎండలో ఎండండి, వానొస్తే వానలో నానండి, చలి వస్తే చలిలో భరించండి. సో ప్రతిదీ ప్రకృతితోని మమేకమై ఉండడానికి ప్రయత్నించండి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే ఒక రూమ్లో బంధించుకొని అందులో వేయకుండా బిల్డింగ్ మీద పోయి అప్పుడప్పుడు కూర్చొని చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ బయట, ఒక హాఫ్ అన్ అవర్ లోపట, అలా ప్లాన్ చేసుకోండి మీ వర్క్ పరంగా. రైతులకి సపరేట్ చెప్పక్కర్లేదు, వాళ్ళు ఎప్పుడు ప్రకృతితోనే మమేకమై ఉంటారు. సో ఈ గ్యాజెట్స్తో ఎవరైతే ఎక్కువ ఉంటారో వాళ్ళు నన్ను అడిగితే బెస్ట్ ఆప్షన్ ఒక రోజు మొత్తం ఈ గ్యాజెట్స్కి దూరంగా ఉండి ప్రకృతితోని కనెక్టివిటీ ఉంటే గ్రౌండ్ ఎనర్జీ కూడా మనకి దొరుకుతుంది. మళ్ళీ ప్రకృతి అంటే అన్ని సెటప్లు వేసుకొని మంచిగా అన్ని ఏది ఫిషింగ్ చేసుకోవడం అన్ని అది మన షూజు పాములు కరుస్తాయని ఓ అవన్నీ కాకుండా ప్రకృతితో ఒక రైతు ఎలాగైతే చెప్పులకి అంటే కాళ్ళకి చెప్పులు లేకుండా ఎలా తన ఫీల్డ్లో నడుస్తాడో, సో అలా ఆ టైప్లో ఒక గ్రౌండ్కి వెళ్ళి షూస్ గీజ్ ఏం లేకుండా గ్రౌండ్ ఎనర్జీ కోసం సో నార్మల్గా ఒక అడవి మనిషి ఎలా బతాడో అలా బతకండి ఒక్కరోజు. లేదంటే బిల్డింగ్ మీద అయినా సరే ఎక్కడైనా సరే మీరు వెళ్ళే ప్లేస్లో ప్రకృతిని ఎంజాయ్ చేయాలి అనుకునే ప్లేస్లో ఈ మెయిన్ ముఖ్యంగా ఈ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేయండి, దూరం పెట్టేసేయండి. ఎందుకంటే దీనిలో రేడియేషన్ ఉంటుంది, అదొక లొల్లి. సో మళ్ళీ మెసేజ్ ట్యూన్ వస్తే దాన్ని వింటాం. ఒకవేళ ఇది ఆన్ చేసి ఉంటే పాట పెట్టుకోవాలనిపిస్తుంది. దీంట్లో పాట పెట్టుకున్నాడు కన్నా మీరు పాట పాడుతూ ప్రకృతిలో చెప్పానుగా నెమలి నాట్యం చేస్తున్నట్టు చేస్తూ ఎంజాయ్ చేయండి. ఆ కిక్కు ముందు కొన్ని కోట్లు కిక్కు కూడా పనిచేయదు. సో చేసి చూడండి, నేను చెప్పింది మీరు నమ్మకండి. ప్రాక్టికల్గా మీరు చేసి మీకు నచ్చితేనే, మీ హెల్త్ పరంగా మీరు బెనిఫిట్ పొందితేనే కంటిన్యూ చేయండి. సో ఈ వీడియోకి ఇంతే. Thank you so much for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. ఇది మాత్రం నా దృష్టిలో లైఫ్ చేంజింగ్ వీడియో మీకైతే, మీరు పాటిస్తే. సో మనం ప్రకృతితో కనెక్టివిటీతో ఉందాం. అండ్ చాలా వరకు ప్రకృతిని నాశనం చేసుడు కాకుండా, ఒకవేళ మనకు ఏం చేయలేం, నేనేం చేయలేను అన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడున్న దాన్ని నాశనం చేయకండి మీ స్వార్థం కోసం. మరొకసారి అందరికీ జై భవాని, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర్.